నమస్కారం అండి. ఒక తిరిగి తిరిగి చెప్పే సబ్జెక్టు నా మనసులో ఉన్నది, నేను అందరి కోసం చెప్తున్న ఒక విషయము ఇది. మరొకసారి లోతుగా మీ అందరి హృదయాల్లో ఇది నాటుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ చెప్తున్నాను. ఇందులో అతి ముఖ్యమైనది ఏంటంటే, మన హైదరాబాద్ జనాభా సుమారుగా 1,10,00,000 ఉంది. సుమారుగా 1,10,00,000కు చేరుకుంది మన హైదరాబాదు జంట నగరాల జనాభా. ఈ జనాభాతో మనకేంటి పని అంటున్నారా? ఇందులో కనీసం 1% అంటే 6 లక్షల మంది, 6 లక్షల మంది కూడా పొద్దున పూట సూర్యోదయాన్ని చూడట్లేదు. కనీసం 6 లక్షల మంది మాత్రమే, 6 లక్షల మంది మాత్రమే అంటే ఎంత తక్కువ మందో చూడండి. వీళ్ళు కేవలం పార్కుల్లో కానీ, చిన్న చిన్న పార్కుల్లో కానీ, రోడ్ల మీద కానీ ఉదయం పూట నడుస్తున్నారు. మిగిలిన వారందరూ అతి ముఖ్యమైన, అతి విలువైన, నేను మరీ మరీ చెప్తాను, సూర్యుని దగ్గర నుంచి వచ్చే ప్రాణశక్తిని కోల్పోతున్నారు. అతి విలువైన ప్రాణశక్తి ఉదయం పూట సూర్యుడి దగ్గర నుంచి మనకు వచ్చే ప్రాణశక్తి, దానికి ఇప్పుడు విటమిన్D అని పేరు పెట్టారు. విటమిన్D అని పేరు పెట్టారు. ఆ టెస్ట్ చేయించుకుంటే హైదరాబాద్ జనాభాలో 80% మంది ఫెయిల్ అవుతున్నారు. 80% మంది ఫెయిల్ అవుతున్నారు. ఎందుకు ఈ దుస్థితి పట్టింది? దీని విలువ ఎంత ఉందో మీకు తెలియజెప్పడమే నా ఉద్దేశం. ఇది సామాన్యమైన ప్రాణశక్తి కాదు. దానికి విటమిన్D అని పేరు పెట్టడం మన దురదృష్టం. మన దురదృష్టం. సైన్స్ దానికి విటమిన్D అని పేరు పెట్టింది. దానికి ఒక అద్భుతమైన ప్రాణశక్తి అని పేరు పెట్టాల్సింది. మీరు ఎన్ని రకాల డైట్లు చేసినా, ఏమి చేసినా, ఎన్ని రకాల ఆరోగ్యమైన ఆరోగ్యకరం కోసం ఏమి చేసినా, జిమ్కు వెళ్ళినా, స్విమ్మింగ్ చేసినా, మరొకటి ఎన్ని చేసినా సరే, ఈ ప్రాణశక్తి మీలో లోపించినప్పుడు జరిగే అలజడి అంతా ఇంతా కాదు. ఈ ప్రాణశక్తి సూర్యుడి దగ్గర నుంచి మనకు లభిస్తుంది. మన నగరంలో దరిదాపు చిన్న పెద్ద పార్కులన్నీ కలిసి జంట నగరాల్లో సుమారుగా 1200 పార్కులు ఉన్నాయి. 1200 పార్కులలో నడుస్తున్న జనాభా మొత్తం కలిస్తే పొద్దున పూట కేవలం 6 లక్షలు కాదు, లేనే లేదు, అది కూడా లేదు. నాకు తెలిసి 60,000 మంది మాత్రం నడుస్తుంటారు, లేదా 1 లక్ష మంది నడుస్తారేమో. అంటే మిగిలిన వారందరికీ ఈ వైటమిన్D, ఈ ప్రాణశక్తి లోపించింది. దీని లక్షణాలు ఎన్నోసార్లు చెప్పాను. రకరకాల డైట్లు చేస్తున్నారు. విఆర్కే డైటు, తర్వాత మన ఖాదర్వలి గారి డైటు, రకరకాల డైట్ చేస్తున్నారు. వారు కూడా చెప్తున్నారు, కానీ దీని మీద స్ట్రెస్ చేయటం లేదు. ఇది అత్యవసరమైనది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాకింగ్ చేయటం లేదు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మొత్తం చాలా పెల్మెల్ కండిషన్లో ఉంది. వాళ్ళ అనారోగ్యాలతో ఆడుకుంటుంది. కేవలం అర్ధరాత్రి డ్యూటీ చేసి వచ్చి పొద్దున 10 గంటలకు నిద్రలేస్తున్న వాళ్ళంతా ఈ ప్రాణశక్తిని కోల్పోతున్న వాళ్ళే. 30 రీడింగ్ ఉండాల్సిన, కనీసం 30 ఉండాల్సిన రీడింగు ఎంతోమందిలో 5, 6, 10, 12కు తగ్గిపోయిన పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. ఇది డాక్టర్లు ఎవ్వరికీ చెప్పటం లేదు. ఓపిక లేదు డాక్టర్లకి, సమయం లేదు, సమయం లేదు, ఓపిక లేదు. విటమిన్D గురించి ఎప్పుడో ఒక మాట ఎవరో ఒకరు చెప్తున్నారు, కొద్దిగా పరీక్షలు చేస్తున్నారు, అంతే. ప్యాకేజీలు తీసుకున్న వాళ్ళకి ఇది తెలుస్తుంది, అయినా ఈ విటమిన్ డిని పక్కకు పెడుతున్నారు. ఎందుకంటే దాని మీద అవగాహన లేదు. ఇది ఎంత క్రూషియల్ విటమిన్ అంటే, ఈ ప్రాణశక్తి మనలో లోపించినప్పుడు నిద్ర పట్టదు. మీకు నిద్ర పట్టట్లేదు అంటే చూసుకోండి, పొద్దున లేస్తే ఓపిక ఉండదు, బలవంతంగా పనులకి నిర్వహిస్తారు, ఈ దేని మీద ఆసక్తి ఉండదు. ఇదంతా కారణం ఏమిటి? పొద్దున కుర్చీలో కూర్చుంటే కూర్చుని ఉండాలనిపిస్తుంది, స్నానం చేయడానికి కూడా ఓపిక లేనంత పరిస్థితిలో ఉంటారు. ఇది తగ్గిపోయినప్పుడు నేను భయపెట్టట్లేదు, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, ఈ ప్రాణశక్తిని తిరిగి పొందండి. విదేశాలలో ప్రతి ఒక్కరూ సూర్యుడి వెలుగులో వెళ్ళలేని వాళ్ళందరూ వెళ్ళలేరు, వాళ్ళు కూడా వెళ్ళలేరు. కానీ కృతకంగా, కృత్రిమంగా బయట నుంచి ఈ విటమిన్D అనే మాత్రలని రోజుకు 1000 ఇంటర్నేషనల్ యూనిట్స్ నుంచి, 1000 ఇంటర్నేషనల్ యూనిట్స్ నుంచి 5000 ఇంటర్నేషనల్ యూనిట్స్ ప్రతిరోజు మాత్ర వేసుకుంటారు. మన దేశంలో ఆ మాత్రలు అమ్ముకునే పరిస్థితి వచ్చిందంటే మనం ఎంత దిగజారిపోయామో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోండి. ఇది పిల్లలకి అవసరం లేదు, పిల్లలు ఆటోమేటిక్గా దాన్ని పొందుతారు. కానీ 16 ఏళ్ళు 17 ఏళ్ళు వచ్చిన తర్వాత ఈ విటమిన్D అనే ఒక అద్భుతమైన ప్రాణశక్తిని వాళ్ళు తయారు చేసుకునే స్టేజ్లో లేకుండా కేవలము ఈ స్మార్ట్ ఫోను, టూ వీలర్కి మొత్తం లొంగిపోయి వాకింగ్ అనే పరిస్థితి లేకుండా జిమ్లకు వెళ్ళి జిమ్లో చేసే వ్యాయామం ఎందుకు పనికిరాదు. మీరు మీ డబ్బులకి జోబుకి చిల్లు పెట్టుకోవడం తప్ప జిమ్లో చేసేది మీకు పర్యవేక్షణ లేని వ్యాయామము, సూర్యుని వెలుగు లేని వ్యాయామము. ఇది మీరు గమనించండి. సూర్యుడి వెలుగుతోనే మీకు ప్రాణశక్తి దొరుకుతుంది, ప్రాణశక్తి దొరుకుతుంది. విటమిన్D లోపం ఉంటే మొత్తం హార్మోన్ల అసమతుల్యత అయిపోతుంది. అందరు నన్ను అడుగుతున్నారు, హార్మోన్ల అసమతుల్యతని నివారించే మందులు ఉన్నాయా అని. ఒకే మాట చెప్తాను, కేవలం సూర్యశక్తి.
సూర్యుడి శక్తి మాత్రమే. మీరు ఎన్ని వ్యాయామాలు చేసినా, ఎన్ని రకాల జిమ్లకు వెళ్ళినా, ఏమి చేసినా సరే, మీరు వెళ్ళే టైము, మీరు చేసే సమయము, యోగా చేసినా కూడా దొరకదు ఇది. కేవలం యోగా కూడా మీరు నాలుగు గోడల మధ్య మాత్రమే చేస్తున్నారు. ఈ విటమిన్D లేకపోతే ఎన్ని అనర్థాలు అవుతాయంటే రెండు హార్మోన్లు కాదు, అన్ని హార్మోన్లు అసమతుల్యత చెందుతాయి. అసమతుల్యత ఈక్వల్గా ఉండవు, మీకు రావాల్సిన హార్మోన్లు రావు. వీటికన్నిటికీ మనం ఈరోజు సైన్స్ పేర్లు పెట్టుకున్నాం తప్ప ఇది ఒక ప్రాణశక్తి అని మనం గుర్తించలేకుండా అవివేకంతో అమాయకంగా పోతున్నాం. మాకు నడవడానికి కుదరదండి అంటున్నారు. ఆరోగ్యం కంటే మీకు మరొకటి ముఖ్యమా? తెల్లవారు 5 గంటలకు డ్యూటీకి నుంచి వచ్చారు, నడవండి, 6 నుంచి 7:30 వరకు నడవండి, తర్వాత పడుకోండి, మీకు శక్తి దొరుకుతుంది. మీకు మీరు కళ్ళు తెరిచి మీరు చేయాల్సిన పని. నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళని ఎంతమందినో నేను సరిచేశాను. ఏంటంటే వాళ్ళకి, నాతో మాట్లాడిన వాళ్ళకి కూడా చెప్తాను, మీరు విటమిన్D పరీక్ష చేయించుకోండి, లేదా అక్కర్లేదు, మీ దినచర్య బాగలేదు, మీరు పొద్దున లేస్తున్నారు, మీకు ఓపిక లేదు. నేను చెప్తుంటే వాళ్ళు అన్నీ అవును సార్, అన్నీ నిజం చెప్తున్నారు సార్, మాకు ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు అంటున్నారు. డాక్టర్ ఖాదర్వల్లి గారు చెప్తుంటారు వాకింగ్ చేయండి, వాకింగ్ చేయండి అని. కానీ దానికంటే ముందు ఆయన చెప్పే మిగతావన్నీ చేసినా కూడా ఇది చేయకపోతే అనర్థాలే అని చెప్పడం అవసరం. ఇది చేయకపోతే, ఈ వాకింగ్ పొద్దున సూర్యోదయంలో చేయకపోతే మీకు చాలా చాలా అనర్థాలు వస్తున్నాయి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇప్పుడైనా కళ్ళు తెరిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విటమిన్ డిని పెంచుకుంటే ఓపిక వస్తుంది. రోజు నడిస్తే, పొద్దున సూర్యోదయం అయిన తర్వాత 8:30 లోపల నడిస్తే, 8:30 తర్వాత ఎందుకు నడవకూడదు అంటే తీక్షణంగా ఉంటుంది ఎండ, ఎండ తీక్షణత ఎక్కువ ఉంటుంది, త్వరగా అలసిపోతారు. దాని తర్వాత అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి, వాతావరణంలో పొల్యూషన్ ఎక్కువైతుంది, ఇవన్నిటిని మనం తప్పించుకోవాలంటే ఆ 60,000 మందిలో, రోజు నడిచే 60,000 మందిలో మీరున్నారా? మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. లేదు అని మీకు జవాబు వస్తే మీరు వెళ్ళి విటమిన్D పరీక్ష చేయించుకోండి. అది 30 కంటే తక్కువ ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. దాన్ని పెంచుకోండి, కృత్రిమంగా కాదు. కృత్రిమంగా పెంచుకుంటూ ఉంటే మీరు వేసుకుని 3 నెలలు వేసుకుని సంతోషపడతారు, 3 నెలల తర్వాత పెరిగింది అనుకుంటారు, మళ్ళా 4వ నెల చూస్తే మళ్ళీ పడిపోయి ఉంటుంది. కారణం ఏంటంటే అది నిలకడగా ఉండే విటమిన్లు కాదు, నిలకడగా ఉండదు, ఏది నిలకడగా ఉండదు శరీరంలో, అది తగ్గిపోతూనే ఉంటుంది. తగ్గిపోతూ ఉన్న దాన్ని మీరు పెంచుకోకపోతే చాలా అనర్థాలు, డిప్రెషను, యాంగ్జైటీ, గాల్ బ్లాడర్లో స్టోన్లు, కిడ్నీ స్టోన్లు, ఇవన్నీ ఈ వ్యాయామం లేనందువల్ల వస్తున్నాయి. నాలుగు గోడల మధ్య యోగా చేశామని సంతృప్తి పడకండి. నాలుగు గోడల మధ్య సూర్య నమస్కారాలు చేయవలసిన విషయం కాదు, అది బయట చేయవలసింది. ఏ పార్కుకో వెళ్ళండి. ఇన్ని పార్కులు కట్టారు, ఎన్నో పార్కులు ఖాళీగా కనపడుతున్నాయి. ఒక్కరు కూడా నడవని పార్కులు ఎన్నో ఉన్నాయి. నడుస్తున్న పార్కులన్నీ కలిస్తే రోజుకి 60,000 మంది మాత్రమే నడుస్తున్నారు. సైకిల్ తొక్కటం లేదు, వ్యాయామం లేదు, సూర్యుడి వెలుగులోకి వెళ్ళటం లేదు. ఇది ముఖ్యమైనది. చిన్న మన 18 ఏళ్ల పిల్లలు వీళ్ళందరూ కూడా మొబైల్ పట్టుకుని పొద్దున 10 గంటలకు నిద్ర లేచేవాళ్ళు. శనివారం ఆదివారం అయితే పూర్తిగా ఏ 10 గంటలకో లేస్తున్నారు. ఇది తల్లిదండ్రులు గుర్తించండి. తల్లిదండ్రులు, మా ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, పొద్దున మేము భర్తను ఆఫీస్కి పంపించాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఎప్పుడు నడవాలి అని అడుగుతున్నారు. ఎప్పుడు నడవాలో మీకు మీరు తేల్చుకోవాలి, మీకు మీరు తేల్చుకోవాలి. ఇదొక్కటే మిమ్మల్ని డాక్టర్లను దూరంగా పెడుతుంది. మీరు అన్ని డైట్లు, ఏ డైట్ చేసినా దాంతోపాటు ఇది చేయకపోతే ఆ డైట్ యొక్క పూర్తి ఫలితాలు మీరు పొందలేరు. ఆ డైట్లో మీరు ఎంత చేసినా మీరు మానసికంగా ఉన్నతికి ఎదగలేరు. ఇది అతి ముఖ్యం. ఇప్పుడు వారు చెప్పినట్లు పుట్టగొడుగులు ఎండబెట్టుకొని తినండి. ఎంతమంది తింటున్నారు? పుట్టగొడుగులు ఎండబెట్టుకొని తినండి అంటున్నారు. ఎవరికి తెలుసు ఎంతమంది పుట్టగొడుగులు తింటున్నారు, ఎంతకాలం తింటారు, ఎంతకాలం తింటారు? రోజు ఫ్రీగా దొరికే ఈ ప్రాణశక్తి, అత్యద్భుతమైన ప్రాణశక్తి, అది ఒక్కటే మనకు శ్రీరామ రక్ష. దయచేసి మరొక్కసారి ఈ విటమిన్D, నేను దాన్ని ప్రాణశక్తి అని అంటాను. దీన్ని నింపుకోండి, మీ శరీరాన్ని ఉన్నతంగా తయారు చేసుకోండి, అద్భుతమైన మానసిక స్థితికి ఎదగండి. మీకు మీరు మరొకసారి చెప్తున్నాను, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కాదు, ఉద్యోగస్తులందరూ కేవలం ప్రయాణంలో నిమగ్నమైనారు. హైదరాబాద్ నగరంలో మీరు సినిమాకు వెళ్తే ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, ఈ నగరానికి ఏమైంది అని. అది దాని గురించి నా ఆలోచన మంచి సక్రమమైన మార్గమే. ఇది చెప్పాలి, ఈ నగరానికి ఏమైంది, ఎందుకు మీరు నడవట్లేదు, మీరు ఎందుకు నడవట్లేదు, పొద్దున పూట సూర్యుడి శక్తికి ఎందుకు మీరు ఆహ్వానించట్లేదు, సూర్యశక్తిని ఎందుకు ఆహ్వానించట్లేదు? ఇది అతి ముఖ్యమైనది. దయచేసి మీరు తెలుసుకోండి, దీన్ని పోగొట్టుకోకండి. అందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలంటే రోడ్డున పడాలి, రోడ్డుకి వెళ్ళి నడవాలి, పార్కుకి వెళ్ళి నడవాలి. అది కూడా ఉదయం పూట మాత్రమే. పొల్యూషన్లో, కాలుష్యంలో నడవకండి, కాలుష్యంలో నడవకండి. అల్ట్రావైలెట్ రేస్, సూర్యకిరణ ప్రభావానికి పడకండి. అది లేత లేత కిరణాలు, అద్భుతమైన కిరణాలు, చాలా అద్భుతమైన ప్రాణశక్తి ఉన్న కిరణాలు. దానిని ఆస్వాదించండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.